బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్కి మరోసారి కరీంనగర్ ఎంపీ సీటు ఇవ్వొద్దని ఆ పార్టీ సీనియర్ నాయకులు అధిష్టానాన్ని కోరుతూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. ఆయన మరోసారి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాడని, బండికి టికెట్ ఇస్తే సహకరించే ప్రశ్నే లేదంటున్నారు. ఇక బండికి వ్యతిరేకంగా కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన పలువురు సీనియర్ నాయకులు సమావేశమయ్యారు. బండి తన ఒంటెద్దు పోకడలతో రాష్ట్రం, జిల్లాలోని పార్టీని సర్వనాశనం చేశారని, పార్టీలోని సీనియర్లకు కనీస గౌరవం కూడా ఇవ్వడం లేదని సమావేశంలో సదరు నాయకులు మండిపడ్డట్టు సమాచారం. అందుకే చాలా మంది అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారానికి దూరంగా ఉండాల్సి వచ్చిందని, అసెంబ్లీ పోటీ సందర్భంగా కనీస సమాచారం ఇవ్వలేదని వారు మండిపడినట్లు తెలిసింది. ఇక ప్రధాని మోదీ పర్యటన సమయంలోనూ తమను ఆహ్వానించలేదని, ఈ తరహా వ్యవహారం వల్లే అనేక మంది సీనియర్ నాయకులు, కార్యకర్తలు పార్టీకి దూరం అవుతున్నారని వారి చర్చకు వచ్చింది. కరీంనగర్ స్థానాన్ని బీజేపీ గెలిచేదని, బండి శైలితోనే ఓడిందని ఆరోపించినట్టు తెలిసింది. ఇక రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తే తనకు అనుకూలంగా ఉన్నవారితో లాబీయింగ్ చేసి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయించి ప్రధాన కార్యదర్శి పదవిని దక్కించుకున్నాడని విమర్శించినట్టు సమాచారం. బీజేపీ సీనియర్ నేతలు కిషన్ రెడ్డి, మురళీధర్ రావు, ఈటల లక్ష్మణ్ వంటి నాయకులపైన అసత్య ప్రచారాలు చేయిస్తున్నారని, దీనిపై అధిష్టానం చర్యలు తీసుకోకపోతే మున్ముందు పార్టీ పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ఉందని అభిప్రాయపడినట్టు తెలిసింది. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు కాశీపేట లింగయ్య, గుజ్జుల రామకృష్ణారెడ్డి, సుగుణాకర్ రావు, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
మా ఇంట్లో తిట్టి పోరాని వెళ్ళకూడదు. అట్లా అట్లా మెల్లగా పోయినాం, ముఖ్య శిక్షక అయినాం, ఓటీసీ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే ఎడవెల్లి జగ్గారెడ్డి గారు నైంటీ టూలోనే వీళ్ళు ఒక పిలుపు మేరకు మీరే తిరగాలంటే మేము తిరిగిన కొద్దీ జనశక్తి అండర్ గ్రౌండ్ నుంచి ఆడు వీడు అందరు వచ్చుకుంటా అప్పుడు మాకు అర్థం కాక మేము కూడా అదే పని చేసినాం. నేను ముఖ్య శిక్ష కాబట్టి నా వెంబడి ఒక పది పదిహేను మంది ఉండే గ్రూపు పిల్లగాళ్ళు. అంటే అప్పుడు ఏంటంటే తెలియదంటే వాళ్ళు ఈ మొన్న పాప మిత్రుడు రామ్ లాంటి వాడు మొన్ననే చనిపోయాడు. అరే ఇట్లా దేవపతి శంకర్ అంటే ఎవరు కార్యకర్త బాగా తిరుగుతున్నాడు అంటే మా ఇంటి అడ్రస్ చెప్పి ఇంటికి తీసుకుపోయి చూపెట్టింది. మా తల్లి మా ఇంట్లో అరే ఏంద్ర అన్న.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.